సభాధ్యక్షులు సోదరులు, ముఖ్య అతిథిగా మేము కాదు మేము కానీ వారు కానీ కాదు, ఒక గొప్ప కుటుంబానికి సంబంధించిన పెద్దలు గౌరవనీయులు మరి శారదమ్మ గారితో పాటు గౌరవ పెద్దలు మా శ్రేయోభిలాషులు పివి ప్రభాకర్ రావు గారు. ఎందుకంటే
ఫిట్టింగ్ ఎంత లేట్ అయింది అంత.
భారత జాతికే ఒక గర్వకారణంగా నిలిచిన ఒక అరుదైన వ్యక్తిగా మరి ప్రపంచ దేశాలలోనే కీర్తిని సాధించిన మహనీయులు స్వర్గీయ పివి నరసింహారావు గారికి భారతరత్న రావటం
ఓఐటీ చారికి పంపించిన అదే మళ్ళీ అప్పుడే అదే మన వాడ ప్రేమాలు ఎవరు
ఒక గొప్ప విశేషం.
కొంచెం కొంచెం.
రాబోయి
ఏ ప్రభుత్వం ఇచ్చినా, ఏ ప్రభుత్వం సంకల్పన చేసినా తప్పకుండా బాధ్యతాయుతంగా వారికి కూడా హృదయపూర్వకంగా మేము కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం, బాధ్యతతో ఈరోజు మేమందరం కూడా రావటం జరిగింది. దీంట్లో పాల్గొంటా ఉన్న మరి మా సోదరులు హరకర వేణుగోపాలరావు గారితో పాటు మా గౌరవ శాసన మండలి
ఓఐ హెచ్ఎం బంగ్లేసేసి ఓఐటి ఆడ తెలుసా ఓఐటి
సభ్యులు, మాజీ మంత్రి, ఈరోజు మనం అందరం కూడా పెద్దలందరూ కూడా చెప్పారు. పెద్దలు పివి ప్రభాకర్ రావు గారు మాట్లాడుతూ ఉంటే మరి మీరు మనం అందరం కూడా చూస్తూ ఉన్న ఒక స్పష్టతతో వారి భావాన్ని పది మందికి తెలియజేసే ఓ కార్యాచరణతో పివి నరసింహారావు గారి ఆలోచన, పివి నరసింహారావుతోని అతి దగ్గరగా ఉండి వారి కుటుంబ సభ్యులుగా మరి ఆ రోజు ముందట కనబడకపోయినా వెనుకుండి వారికి కావాల్సిన అవసరాలను కానీ వెనుకుండి ముందుకు నడిపించిన పివి ప్రభాకర్ రావు గారు మాకు తెలిసింది అది.
ఎవడరా మావాడు తీసి బండి పెడతాను. ఎవరికి పంపించిన మనోడు ఉన్నాడు రా భయ్. క్రీడలకు పంపించడం పంపిస్తాను. అరే అంత
వారు కూడా ఒక గొప్ప మేధావి, ఒక గొప్ప మేధావి కుటుంబానికి సంబంధించి, అంటే వారి కుటుంబం చూస్తే అందరూ కూడా పెద్ద మేధావులు, వారి జీన్స్లో ఉంటుంది అది, ఆ క్రమం కనబడతా ఉంటుంది.
దానికి పంపిస్తా ఇప్పుడు. క్యా కభీ.
వారు చెప్పే మాట, వారు చేసే ప్రతి, వారు వేసే ప్రతి అడుగులో పివి నరసింహారావు గారు కనబడుతూనే ఉంటారు. ఈరోజు ఒక పివి నరసింహారావు గారి కుటుంబానికి సంబంధించి మరి ప్రపంచ వ్యాప్తంగానే కీర్తి చెందిన మన నాయకులుగా ఉన్న పివి నరసింహారావు కుటుంబం వేరే వారు ఉంటే వారి కుటుంబానికి సంబంధించిన వారు ఏ విధంగా ఉండేవారో, కానీ పివి నరసింహారావు గారి ఆచరణలో ఏ విధంగా ఉండేనో ఈ రోజు వరకు కూడా మాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. పివి నరసింహారావు గారు అంత పెద్ద కుటుంబం నుంచి కూడా వచ్చి మరి ఒక మోడెస్ట్ బిహేవియర్తో, అంటే నిజంగానే ఒక ఒక స్పష్టతతో వారు నేర్చుకోవాల్సిన అనేక అంశాలు మేము కూడా చూస్తూ ఉంటాం, సార్ని కలుస్తూ ఉంటాం. మేము పివి ప్రభాకర్ రావు గారిని అయితే తరచుగా కలుస్తూ ఉంటాం. చాలా హుందాగా సలహా సూచనలు ఇచ్చే ఆలోచనతో ఎప్పుడు కలిసినా ఒక మంచి సాంప్రదాయంతో ఎప్పుడు కూడా మమ్మల్ని ప్రోత్సాహం చేసే కార్యక్రమం వారు వెనుకాడకుండా ఒక స్పష్టతతో ముందుకు నడుపుతా ఉన్న తరుణంలో ఈరోజు సభాముఖంగా కూడా వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా, పెద్దలు పివి ప్రభాకర్ రావు గారు కూడా. ఈరోజు నేను మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే అనేక అంశాలు నేను మా కుటుంబ పరంగా కూడా మా నాన్నగారికి ఒక గురువుగా ఇక్కడ వేదికపై ఉన్న మా హరకర వేణుగోపాల్ గారు, అదేవిధంగా పెద్దలు శ్రీనివాస్ గారు, వారి నాన్నగారైన మరి సత్యనారాయణరావు గారికి గురువుగా, మరి పెద్దలు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉండే పి పి కిషన్ రావు గారు, పనకంటి కిషన్ రావు గారికి గురువులుగా మా ప్రాంతానికి సంబంధించి మరి నాలుగు మార్లు వారు శాసనసభ్యులుగా ఎన్నికైనప్పుడు వారికి వెనుదండగా ఉండి వారు చెప్పిన బాటలో నడిచి ఈరోజు మేమందరం కూడా వేదికపై ఉన్నామంటే తప్పకుండా వారు కారకులు. వారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా నాన్నగారు సర్పంచ్గా ఉండే, వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇంతకుముందు పెద్దలు పివి ప్రభాకర్ గారు చెప్పినట్టు ఒకటే కుటుంబంగా నిత్యం ఎల్లప్పుడూ కూడా నాన్నగారు పివి నరసింహరావు గారు గురించి ఎల్లప్పుడూ చెప్పేవారు. మేము ప్రత్యక్షంగా కూడా చాలా తక్కువ సమయం నేను శాసనసభ్యునిగా అయినప్పుడే నేను కలవటం జరిగింది. అంతపూర్వకం ఇంటికి వస్తున్నప్పుడు చాలా దూరం నుంచి నమస్కారం పెట్టి ఉండేవారం. మరి ఎక్కువ స్వతహాగా పరిచయం లేకున్నా దాని తదుపరి వారు జీవన శైలిని నేర్చుకునే ప్రయత్నంలో ప్రతి అంశంలో కూడా వారు చేసిన ప్రతి అడుగు, వారు చూపెట్టిన ప్రతి బాటను ఏదో విధంగా ఆచరణలో పెట్టాలనే ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ అది అయ్యే మాట కాదు, నేను స్పష్టంగా చెప్తా ఉన్నా.
హలో. ఏ ఇంకా నడుస్తుంది. ఇప్పుడే శ్రీధర్ బాబు మాట్లాడుతుండే.
ఈరోజు మేము ఉన్నాం ఇక్కడ మా సోదరులు చక్కిలం అనిల్ గారితో పాటు
వినపడుతుందా?
మేము రాజకీయ కుటుంబానికి సంబంధించిన
శ్రీధర్ బాబు మాట్లాడుతుండే వచ్చేది.
దురదృష్టవశాత్తు పరిస్థితుల్లో నేను రాజకీయంలోకి వచ్చిన, లేకుంటే మా అన్న అనిల్ గారు కూడా ఆ విధంగా వచ్చిన కొంత కొన్ని సందర్భాల్లో అదృష్టం లేకున్నప్పటికీ అనిల్ గారికి, కానీ చక్కిలం శ్రీనివాసరావు గారు అంటే నిజంగా టైగర్గా, సర్దార్గా ఆ ప్రాంతానికి
ఏడా ఎక్కడ కూర్చోబెట్టిన వాళ్ళని తీసుకో, మా ఫ్రెండే అరేంజ్ చేసిండు. బాబు బాగా మాట్లాడుతాడు ఆయన, ఆయన
ఇప్పుడే నడుస్తుంది కదా, నాకు
సంబంధించిన
బాగా
దిమాగ్ ఖరాబ్.
మరి పివి నరసింహరావు గారి శిష్యులు అంటే ఈ విధంగా కూడా రాజకీయ చతురతతో ఆనాడుకున్న రాజకీయ పరిస్థితులను అధిగమించి, ప్రత్యేకంగా నల్గొండ జిల్లా అంటే మీ అందరికీ కూడా తెలుసు
ఇక్కడ ఫుల్ రెగ్యులర్గా మహేందర్ బాయ్
ఎందుకు ఇప్పుడు?
కళాకారులు.
వ్యక్తి మా సోదరులు శ్రీనివాస్ గారు జమలాపురంకు సంబంధించి వారి తాతగారైన కేశవరావు గారు మరి జవహర్లాల్ నెహ్రూ గారితోని మరి స్వాతంత్ర సమరయోధానికి సంబంధించిన ఓ ఉద్యమంలో పాల్గొన్న ప్రధానమైన వ్యక్తిగా మరి కేశవరావు గారు ఈనాటి వరకు కూడా ఆ ఖమ్మం ప్రాంతం కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన వారు కూడా మర్చిపోలేని ఒక వ్యక్తిత్వం గల వ్యక్తి. అదృష్టం కలిసి రాలే మా శ్రీనివాసరావు గారు కానీ మా చక్కిలం అనిల్ అన్నకు కానీ. ఈరోజు మేమందరం కూడా చెప్తా ఉన్నాం, రాజకీయంలో ఉండాలి, మంచి పని చేయాలా, మంచి పేరు సాధించాలి. ఈరోజు ఉదాహరణగా నిలబడ్డ పివి నరసింహరావు గారు మాకందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వం పరంగా ముందుకు నడిచే ప్రయత్నంలోనే ముందుకు నడుస్తాం. ఎవరో అంటా ఉండే ఇప్పుడు అంత దూరం నడవాలని, మాతోనైతే కాదు. ఎందుకంటే వారు బహుముఖ ప్రజ్ఞశాలి, వారు అందుకోనంత వ్యక్తిత్వం. వారు ఎవరైనా అందుకోవాలని ఆలోచన చేసినా వారు మూర్ఖత్వం అవుతుంది. ఆ క్రమంలోనే మేము వారు చెప్పిన పలు అంశాలని, మరి పుస్తక రచనలో ఉన్న కొన్ని అంశాలను కానీ, పెద్దలందరూ చెప్పిన కొన్ని అంశాలను కానీ దృష్టిలో పెట్టుకొని మంచి చేయాలని ఆలోచనతో ముందుకు పోయే తరుణంలో మరి మన వారికి ఈరోజు ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, భారతదేశానికి సంబంధించిన ఒక ప్రఖ్యాతిగాంచిన మహనీయునికి భారతరత్న రావటం అనేది చాలా సంతోషం. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ వారమైనా కానీ పార్టీల పరంగా ఇక్కడ ఈరోజు కార్యక్రమం జరుగుతలేదు. మా సోదరి అని చెప్పినట్టు కొన్ని ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. వ్యవస్థ అంతా నడిచేది రాజకీయంతో కనుక దాన్ని అధిగమించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది కనుక మేము మా సోదరులను శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నాను, మీ ఆలోచన గొప్పది. భారతరత్న పివి నరసింహరావు గారికి సందర్భించి కొద్దిమంది వ్యక్తులతో పివి నరసింహరావు గారికి భారతరత్న వచ్చింది. మనమందరం కూడా దాంట్లో మమైకం కావాలి, సంతోషపడాలి, ఆహ్వానించాలి, అభినందించాలి, ఆశీర్వాదం పొందాలి అనే ఆలోచన చేసింది. మీ ఆలోచన గొప్పది. పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, ముప్పై మంది వచ్చినా, వంద మంది వచ్చినా తప్పకుండా మీరు ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు నేను IT రంగానికి సంబంధించిన మంత్రిగా అనేక సందర్భాల్లో చెప్తా ఉంటా. నేను మొన్న విదేశాలకు పోయినప్పుడు కూడా ఒకటే మాట చెప్పిన, అదే తొంభై రెండులో పివి నరసింహరావు గారి హయాంలో వారి ఆలోచన మేరకు తొంభై రెండులో ఇదే సాఫ్ట్వేర్ పార్క్కి, ఇదే హైదరాబాదులో, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్రమైన హైదరాబాదులో సాఫ్ట్వేర్ పార్క్కి శంకుస్థాపన చేయకుండా ఉంటే రంగం ఈ విధంగా, సాఫ్ట్వేర్ రంగం ఈ విధంగా దినదినాభివృద్ధి చెంది రెండున్నర లక్షల కోట్ల డాలర్లకు సంబంధించిన ఎక్స్పోర్ట్లు జరగకపోయి ఉండేవి. దూరదృష్టితో ఆలోచన పరంగా ఆ రోజు వారు నెలకొల్పిన సాఫ్ట్వేర్ పార్క్ సంబంధించి వేలాది మందికి ఉపాధి కల్పిస్తాం అని ఆ రోజు వారు చెప్పటం, ఈరోజు మధ్యతరగతి, లోవర్ మిడిల్ క్లాసు, అదేవిధంగా పేద వర్గాలకు సంబంధించి చదువుకున్న వ్యక్తులందరికీ దేశ విదేశాల్లో వారు ఉద్యోగాలు చేస్తున్నారంటే పుణ్యమంతా పివి నరసింహారావు గారు చేసిన ఒక ఆలోచన పరంగానే ఈరోజు మనం అందరం కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. తొంభై ఒకటిలో ఒక డాలర్తో మొదలై ఒక రూపాయితో మొదలై రెండున్నర లక్షల కోట్ల డాలర్ల ఎగుమతి చేస్తూ ఉన్నామంటే ప్రధానమైన కారణం పివి నరసింహారావు గారు. చాలామంది కొద్ది పది సంవత్సరాలుగానే మొత్తం సాఫ్ట్వేర్ రంగం వచ్చిందని ఆలోచన చేసే వ్యక్తులు ఉన్నారు. కానీ తొంభై రెండులో వారు మొదలు పెట్టుకోకుండా ఉంటే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఇంకోరు దాన్ని ముందుకు తీసుకెళ్లకుంటే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మా ప్రభుత్వ పరంగా మేము ముందుకు తీసుకెళ్లకుండా ఉంటే, రెండు వేల పద్నాలుగు నుంచి ఇంకోరు వెనక తీసుకుంటే ఎవరు కూడా ఉపేక్షించకపోయేవారు. ఇది వారు మొదలుపెట్టింది ఆటోమేటెడ్ మోడ్లో ఉంది. దాన్ని ఏ విధంగా ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లాల్సిన ప్రయత్న భాగంలో పివి నరసింహారావు గారు చూపెట్టిన స్ఫూర్తి, వారి ఆలోచన, వారి డైరెక్షన్ని ముందుకు తీసుకెళ్లే ప్రధానమైన బాధ్యతతో ఈరోజు మా ప్రభుత్వం కూడా ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే కార్యక్రమం అంటే నాకు ప్రధానంగా ఆ రోజు పివి నరసింహారావు గారు మొదలుపెట్టిన ఈ అంశం ఇంకా పదంతలు పెంచే ఒక బాధ్యత మా పైన ఉంది. దాన్ని పివి నరసింహారావు గారి స్ఫూర్తితో తప్పకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మనవి చేస్తా ఉన్నాం. ఆ రోజు వారు భూ సంస్కరణలతో పాటు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు గురుకులాలను స్థాపించడం, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతిభను పేద వర్గాలకు సంబంధించి, మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన మేధస్సుకు సంబంధించి అక్కడున్న విద్యార్థిని విద్యార్థులకు అవకాశం ఇవ్వాలని గురుకులాలను స్థాపించి ఈరోజు అనేక మంది దేశ విదేశాల్లో కానీ ఇప్పుడు ఉన్న మరి చాలామంది ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్కి సంబంధించిన అధికారులు మాకు చెప్తా ఉంటారు. ఆ రోజు గురుకులాల్లో చదువుకున్నాం మేము, ఆ గురుకులాల్లో చదువుకున్న వ్యక్తులమే మేము ఈరోజు పివి నరసింహారావు గారు స్థాపించి ఆలోచన చేసిన ఒక కార్యాచరణ భాగంలోనే మేమందరం కూడా ఈ వ్యవస్థలో పాల్గొంటున్నామని.
తదుపరి వారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యకి ఎంత ప్రాముఖ్యత ఉండేదో మీరందరూ కూడా చూసిండ్రు. నవోదయ విద్యాలయాలు స్థాపించారు. నవోదయ విద్యాలయాలు స్థాపించి మరి దేశ స్థాయిలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన విద్యాలయాలుగా ఈరోజు మా దగ్గర కరీంనగర్లో చొప్పదండి ప్రాంతంలో ఒక నవోదయ విద్యాలయం, అదేవిధంగా రాష్ట్రంలో అనేక నవోదయ విద్యాలయాలు, దేశంలో అనేక నవోదయ విద్యాలయాల్లో అక్కడి నుంచి ప్రతిభ ఈరోజు దేశ విదేశాల్లోనే ప్రతిభ గల విద్యార్థిని విద్యార్థులను ముందుకు పెట్టిన అంశాన్ని కూడా ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి అనేక పోర్ట్ఫోలియోస్ వారు డిఫెన్స్ కానీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా కానీ వారు చేసి రాష్ట్రానికి ప్రగతి బాటలో నడిపి దేశాన్ని ప్రగతి బాటలో నడిపిన మహనీయులు. ఇంతకుముందు పెద్దలు పివి ప్రభాకర్ రావు గారు చెప్పిన మూడు రోజులు బ్రేక్ఫాస్ట్తో కూడుకొని మూడు రోజులు కంప్లీట్ అయినా కానీ వారి జీవిత చరిత్ర గురించి మాట్లాడాలంటే అది కూడా సరిపోదు. సో ఒక మహనీయుని గురించి చెప్పదలుచుకుంటే వేదికపై అందరూ కూడా ఆసక్తితో ఉన్నారు. మేము కూడా రెండు మాటలు మాట్లాడాల, స్ఫూర్తిని నింపాలని వేదిక వై అటువైపు ఉన్న అనేక మంది విఘ్నులు పెద్దలు అందరూ కూడా ఉన్నారు. వారు కూడా ఈ సభలో మాట్లాడాలని ఉత్సాహం ఉండుంటుంది. కానీ వారి వారి గురించి ఎంత మాట్లాడినా అంత తక్కువనే. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మేము కానీ రాజకీయ పరంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఆ బాధ్యతాయుతంగానే ముందుకు నడుస్తామని మా అదేవిధంగా మా సోదరులు రామ్ ప్రసాద్ గారు కానీ, రామ్ శర్మ గారు, మా శ్రీనివాస్ గారు, డాక్టర్ శర్మ గారు అనేక విషయాలు రాబోయే కాలంలో మా ప్రభుత్వం ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చెప్పారు. తప్పకుండా మీ విషయాలన్నింటిని కూడా ప్రస్తావనలకు తీసుకొస్తాం. మేము కానీ మా సోదరులు వేణుగోపాల్ గారు కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. వారు కూడా పూర్తి స్థాయిలో బ్రాహ్మణులకు సంబంధించి ఎప్పుడు ఏ అంశం వచ్చినా నేనున్నాను అని ధైర్యం చెప్పే వ్యక్తుల్లో జీవన్ రెడ్డి గారు కూడా. అదేవిధంగా మా ప్రాంతానికి సంబంధించి మా రామగుండం శాసనసభ్యులు కూడా ఉన్నారు, రాజ్ ఠాకూర్ గారు కూడా. ఈరోజు వాళ్ళందరికీ కూడా తెలుసు, బ్రాహ్మణులు అంటే వారి గురించి ఆలోచన చేయరు. పది మందికి మేలు జరగాలి, సర్వజనులకు మేలు చేయాలని అనునిత్యం పొద్దున పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఆ వేద పండితులు కానీ, అదేవిధంగా గుడిలో పూజ పూజలు చేస్తూ ఉన్న పూజారి పది మంది గురించి పూజలు చేస్తూ ఉంటారు. వారి గౌరవం ఇవ్వాలని ఒక ఆలోచన ఉన్న వ్యక్తులు మన మధ్యలో ఉన్న తరుణంలో ఈరోజు మా ప్రభుత్వం కూడా బ్రాహ్మణ పరిషత్కు సంబంధించి, అదేవిధంగా సంస్కరణలకు సంబంధించి ఆ రోజు థర్టీ బై ఎయిటీ సెవెన్ జీవోకు సంబంధించిన అంశం వచ్చిన వరకు నేను కానీ ఆనాడు ఉన్న పెద్దలు లక్ష్మీకాంతరావు గారు కూడా వారు కూడా ప్రధాన పాత్ర వహించి ఆ థర్టీ బై జీవో సెవెన్లో అనేక సవరణలు తీసుకొచ్చి దాన్ని రద్దు చేసే కార్యాచరణ తీసుకున్నాం రామ్ శర్మ గారు.
ఇంకో రెండు సవరణలకు సంబంధించిన అంశం చెప్పారు, తప్పకుండా ప్రస్తావన తీసుకొస్తాం. మేలు జరగాలే. ఈరోజు కేవలం బ్రాహ్మణులకి మేలు కాదు, పది మందికి మేలు జరగాలంటే.